ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామములు మీకు వందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, యేసుక్రీస్తు వారు రెండవ రాకడ ఎవరికి తెలుస్తుంది? బైబిల్ చూస్తే మూడు రాకళ్ళు మనకు కనబడుతున్నాయి. చాలామంది రెండు రాకళ్ళే అనుకుంటారు. అంటే మొదటి రాకడ ఆయన మనిషిగా ఈ లోకంలో జన్మించాడు, మనిషిగా వచ్చాడు అంటే అందరికీ తెలుస్తుంది. రెండవ రాకడ రహస్య రాకడ, అది కనబడదు, తన పరిశుద్ధులకే అది తెలుస్తుంది. మూడవ రాకడ భూ ప్రజలందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు. ఇది మూడవ రాకడ. అయితే రహస్య రాకడ మనం చెప్పుకోకుండా ఆయన ఒక మనిషిగా, ఒక మానవుడిగా ఈ లోకానికి జన్మించడం అనేది మొదటి రాకడిగా తీసుకుంటున్నాము. రెండోది ఏం తీసుకుంటామంటే, ఆయన భూమి మీదకి డైరెక్ట్గా వచ్చేది ప్రతి నేత్రం నన్ను చూస్తుందని చెప్పాడు కాబట్టి అది రెండో రాకడిగా మనం తీసుకుంటున్నాం. ఆ మొదటి రాకడికి రెండో రాకడికి మధ్యలో ఒక రాకడుంది, అదే రహస్య రాకడ. అయితే ఈ రహస్య రాకడ ఎవరైతే యేసుప్రభుని నమ్ముకుంటారో వారికి మాత్రమే తెలుస్తుంది అని బైబిల్ చెప్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే, వారికి మాత్రమే తెలుస్తుందా, ఇంకెవరికి తెలియదా? అయితే బైబిల్లో ఇంకా వేరే జీవులకు కూడా తెలుస్తుందని చెప్పి బైబిల్లో రాయబడింది. అది మనం ఈరోజు చూస్తాం. చూసే ముందు యేసుక్రీస్తు వారి నామములు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసు పలుకుతున్న మినిస్టర్ తరపున మీకు శుభములు కలుగుగాక. ఒక వాక్యాన్ని బైబిల్లోంచి మనం చదువుకుందాము. యోబు గ్రంథము 36వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం. తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును. చిన్న ప్రార్థన. ప్రభు, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలతో మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరులు గమనించండి, ఈ వాక్యంలో చూస్తే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చేది పశువులకు కూడా తెలుస్తుందంట. పశువులకు తెలియజేస్తాడంట. ఇక్కడ చూడండి, ఏమంటే ఆయన పశువులకును తెలుపునంది, ఆయనే తెలియజేస్తాడంట. అంటే ఒక పశువులకేనే కాదు, ఇక్కడ ప్రతి ఒక్క జంతువుకు కూడా, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జంతువుకు కూడా ఆయన ప్రతి ఒక్క జీవి కూడా యేసుక్రీస్తుడు ఈ భూమి మీదకి వచ్చేది తెలుస్తుంది, ఆయన తెలియజేస్తాడు. ఎందుకంటే ఈ సమస్త జీవకోటి, ఈ జీవరాశిని సృష్టించింది యేసుక్రీస్తు వారే. వాటికి తగిన జ్ఞానాన్ని దేవుడు ఒక్కొక్క దానికి దేవుడు అనుగ్రహించాడు. ఆ జ్ఞానం ప్రకారంగా అవి నడుచుకుంటున్నాయి. ఆ జ్ఞానం ప్రకారంగా అవి దేవుని స్తుతిస్తున్నాయి. ఆ జ్ఞానం ప్రకారంగా అవి ఆహారం సంపాదించుకుంటున్నాయి దేవుని దగ్గర నుంచి. ఆ జ్ఞానం ప్రకారంగానే జీవిస్తున్నాయి, తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాయి. చూడండి, కనుక చిన్న జీవికి చిన్న జ్ఞానం ఉంటుంది, పెద్ద జీవికి పెద్ద జ్ఞానం ఉంటుంది. ఏ జీవికి ఆ జ్ఞానం ఉంటుంది. చిన్న దోమలు ఉన్నాయి, వాటి జ్ఞానం వాటికి ఉంది. పెద్ద ఏనుగు ఉంది, వాటి జ్ఞానం వాటికి ఉంది. దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున అవి నడుచుకుంటున్నాయి. అంతేకాదు, ఇవి జ్ఞానం కంటే కూడా ముఖ్యమైనది ప్రేమ. అన్నింటికి కూడా తల్లి ప్రేమ ఉంది, తండ్రి ప్రేమ ఉంది, చూసావా, బిడ్డ ప్రేమ ఉంది, అన్ని ప్రేమలు ఉన్నాయి. తల్లి ప్రేమ అనేది తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, బిడ్డ ప్రేమ అనేది ప్రతి ఒక్క జీవికి కూడా, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ఏ జీవికైనా సరే ఆ జీవికి ప్రేమ అనేది దేవుడు పెట్టాడు. ప్రేమతో పాటు జ్ఞానం పెట్టాడు. అర్థమవుతుంది? అందుకనే అవి ఉదయాన్నే లేచి పిట్టలు ఏం చేస్తుంటాయంటే దేవుని స్తుతిస్తున్నాయి. కోడి దేవుని స్తుతిస్తుంది, కాకులు దేవుని స్తుతిస్తున్నాయి, ప్రతి జీవి కూడా దేవుని స్తుతిస్తుంది. మొక్కలు కూడా దేవుని ఎలా స్తుతిస్తున్నాయి? సౌండ్ వస్తుందండి. అవి ఊగినప్పుడు గాలి ద్వారా వచ్చే సౌండ్ ఊగుతాయి. ఆ గాలి ద్వారా వచ్చిన సౌండ్ ద్వారా అవి ఏం చేస్తున్నాయండి? దేవుని స్తుతిస్తున్నాయి. రాళ్ళు దేవుని స్తుతిస్తున్నాయి, పక్షులు దేవుని స్తుతిస్తున్నాయి, జంతువులు దేవుని స్తుతిస్తున్నాయి. అయితే మానవుడు దేవుని స్తుతించలేకపోతున్నాడు. అర్థమవుతుందా? మానవుడికి ఎక్కువ జ్ఞానం ఇచ్చినా కానీ, ఎక్కువ ప్రేమ ఇచ్చినా కానీ మానవుడు దేవుని స్తుతించలేకపోతున్నాడు, దేవుని మాట ప్రకారం జీవించలేకపోతున్నాడు. సమస్త జీవరాశి దేవుని మాట ప్రకారం జీవిస్తున్నాయి. చూడు సింధులు జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం ద్వారా అంతరేంద్రియాల జ్ఞానం ఇచ్చాడు అప్పుడు దేవుని గ్రంథంలో. ఆ జ్ఞానం ద్వారా అవి దేవుని మాట ప్రకారం జీవిస్తూ ఉన్నాయి. చూడండి, కనుక గమనించండి, గమనించండి, ప్రతి జీవికి కూడా జ్ఞానం ఇచ్చారు. కనుకనే ప్రతి జీవికి కూడా ఆయన వచ్చేటప్పుడు ప్రతి జీవి కూడా తెలిపే బాధ్యత దేవునికి కూడా ఉంది. కనుక ప్రతి జీవికి, పశువులకు కూడా ఆయన రాకడ దేవుడు తెలియజేస్తాడు. అయితే మనకు కొంతమంది తెలియకుండా పోతుంది. ఎందుకంటే యేసుప్రభుని నమ్ముకుని కూడా ఆయన మాట ప్రకారం మనం నడుచుకోపోతే ఆయన రాకడ మనకు తెలియదు. ఆయన హఠాత్తుగా వస్తాడు, దొంగ వల్లే వస్తాడు, ఎత్తుకుని వెళ్ళిపోతాడు. అర్థమవుతుందా? తన ప్రజలను ఎత్తుకుని వెళ్ళిపోతాడు. కనుక పశువుల కంటే హీనంగా మనం బతికితే ఆయన రాకడ మనకు తెలియదు.
పశువుల కంటే హీనంగా కాకుండా ఒక మనిషిలాగా మానవత్వం కలిగి, మనిషిలాగా కూడా కాదు, దైవత్వం కలిగిన ప్రతి క్రైస్తవుడు కూడా దైవత్వం కలిగిన మానవుడిగా యేసుక్రీస్తు వల్ల జీవించి యేసుక్రీస్తు జ్ఞానం పొందుకొని ఆయన రాకడికి సిద్ధపడాలని మనం చేస్తూ, ప్రతి జీవికి తెలిసిన ఆ యొక్క రాకడ మనకు కూడా దేవుడు తెలిపే విధంగా మనం జీవించే విధంగా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల దేవా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డనైనా తండ్రి నీకు స్తోత్రం తెలుస్తూ ప్రభు మంచి జ్ఞానం కలిగి నీ మాట వరకు జీవించి ఆయన రాకడికి ఎత్తబడే విధంగా మేలుకొని ప్రభు ఉండే కృప దయచేయి. యేసులో ఉన్నాడు, మెలకువగా ఉండండి, నా రాకడ ఎప్పుడు వస్తుందో ఆ రాకడికి మీరు కనిపెట్టండి, మెలకువగుండి ప్రార్థన చేయనాడు. మెలకువ కలిగి ప్రార్థన చేసే కృప దయచేయమని. అన్ని జీవులు ప్రార్థన చేస్తున్నాయి, ఉదయం లేచి స్తుతిస్తున్నాయి, మానవుడు స్తుతించలేకపోతున్నాడు ప్రభు. ముఖ్యంగా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు స్తుతించలేకపోతున్నాడు తండ్రి. కనుక తండ్రి కుమారుడు యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా స్తుతించే విధంగా మెలకువ కలిగి ప్రార్థించే విధంగా సహాయం చేయమని, ఆ రాకడ కనిపెట్టి లేవబడి బిడ్డ తయారు చేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.